To SSC Media.
అందరికీ నమస్కారం. నా పేరు సబిత. SS Media 1 news ఛానల్కి స్వాగతం. ఈరోజు వార్తల్లో.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. తేదీ 4/6/2024 మంగళవారం రోజున మన గోదావరిఖని బ్రాంచ్ ఆఫీసులో గౌరవనీయులు సిఎండి సార్ గారి ఆదేశాలను పాటిస్తూ రివ్యూ మీటింగ్ని నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా సీనియర్ డైరెక్టర్ శ్రీమతి నాగుల కమలా మేడం గారు, అలాగే జూనియర్ డైరెక్టర్ సిర్ర శ్రీలక్ష్మి మేడం గారు, రీజనల్ సూపర్వైజర్ బండారు సరిత మేడం గారు, సీనియర్ ఇన్ఛార్జ్ జనగామ సుగుణ మేడం గారు, అలాగే జూనియర్ ఇన్ఛార్జ్ గుండేటి సరిత మేడం గారు, GDK senior branch manager Tipparapu Bhagya madam, junior branch manager Akula Padma madam, accountant Jagannathula Bharathi madam, అలాగే Mancherial accountant and PRO Gudichala Ramya madam, insurance incharge Anchetti Swapna madam గారు, district supervisors Penugonda Swathi madam, Kommarajula Swaroopa madam, Duppati Harathi madam, అలాగే మండల్ supervisors Renka Tirumala madam, Saleha Begum madam, Sai Shreshta madam, Sagar Latha madam, village supervisors Dabbeta Rajitha madam, Samreen madam, Divya madam హాజరయ్యారు. ఈ రివ్యూ మీటింగ్లో డైరెక్టర్ నాగుల కమలా మేడం గారు మన Shivasai company సబ్జెక్టుని మరియు బిజినెస్ డెవలప్మెంట్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది.
Good morning to all Shivasai family members. ముందుగా మనము Shivasai multi producer company limited. Good morning to all Shivasai family members. ముందుగా మనము Shivasai multi producer company limited అనే సొసైటీలో వర్క్ చేయడానికి వాళ్ళు అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనకంటూ ఒక గౌరవం, గుర్తింపు, హోదా, ఇన్కమ్ అన్నీ మనకి ఇంట్లో వాళ్ళు కూడా ఇస్తారో ఇవ్వరో తెలియదు. మన ఇంట్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా మనకి
రాసేది. లాస్ట్లో అంటే ఎన్ని డేస్ అంటే 2 డేస్ అని రాసారు.
2 డేస్ లీవ్స్.
మనం బ్రాకెట్లో 7 అంటే.
అంటే మీరన్నట్టు.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా పేరు బండారు సరిత. నేను గోదావరిఖని బ్రాంచ్లో ఆర్ఎస్గా వర్క్ చేస్తున్నానండి. నేను కమలా మేడం గారి ద్వారా మన శివసాయిలోకి వచ్చాను. నేను ఈ పొజిషన్లో ఉండడానికి మన డైరెక్టర్ కమలా మేడం గారే కారణము. ఇంతటి మంచి అవకాశం.
సాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నా పేరు జనగామ సుగుణ. నేను తిప్పారు భాగ్య మేడం ద్వారా నేను మన కంపెనీలోకి రావడం జరిగింది. నేను ఫస్ట్ ఒక విఎస్లో జాయిన్ అయినాను. తర్వాత నేను
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు గుండేటి సరిత. నేను దొంత కనకలక్ష్మి మేడం ద్వారా మన కంపెనీలోకి రావడం జరిగింది. ముందుగా మన చైర్మన్ సార్ గారికి నమస్కారం, మన డైరెక్టర్ మేడం కమలా మేడం గారికి నమస్కారం, జూనియర్.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు తిప్పార భాగ్య. నేను మదనబోయిన నర్సయ్య సార్ ద్వారా శివసాయి మల్టీ ప్రొడ్యూసర్ కంపెనీలో విఎస్గా జాయిన్ అయినా. కమలా మేడం గారు నాకు ప్రమోషన్స్ ఇచ్చుకుంటూ అలాగే.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు ఆకుల పద్మ. నేను జీడీకే బ్రాంచ్ ఆఫీస్లో జూనియర్ బ్రాంచ్ మేనేజర్గా చేస్తున్నాను. ఫస్ట్ నేను శివసాయిలోకి రావడానికి గల ముఖ్య కారణం గుండేటి సరిత మేడం. గుండేటి సరిత మేడం ద్వారా శివసాయిలోకి
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు జగన్నాథుల భారతి. నేను జీడీకే బ్రాంచ్ అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. నేను ఈ శివసాయి కంపెనీలోకి సరిత మేడం, కమలా మేడం ద్వారా.
Good morning to all Shivasai family members. నా పేరు బొడిసిన రమ్య. నేను mancheryal లో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నాను. నాకు ఈ శివసాయిలో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉందండి. Thank you so much.
Family members అందరికీ నమస్కారం. నా పేరు పెనగొండ స్వాతి. నేను ఈ శివసాయి కంపెనీలోకి రావడానికి కారణం రఘురామ్ సార్ అండ్ కమలా మేడం ద్వారా ఇందులోకి వచ్చాను. నేను ఒక గ్రూప్ సభ్యురాలుగా వచ్చాను, విఎస్గా తీసుకున్నాను. గ్రూప్స్ కానీ
సాయి ఫ్యామిలీ మెంబర్ ద్వారా, భవిత సోని ద్వారా వచ్చాను. నేను ఎంఎస్గా జాయిన్ అయ్యి ఇప్పుడు ఏడిఎస్గా అయ్యాను. నా కింద ఎంఎస్లు కూడా జాయిన్ అయ్యారు. గ్రూప్ బిజినెస్ కూడా బాగుంది. శివసాయి వాళ్ళు కూడా.
ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు దుప్పటి హారతి. నేను తిప్పారపు భాగ్య మేడం ద్వారా ఈ శివసాయి కంపెనీలో రావడం జరిగినది. దీంట్లో నేను ఫస్ట్ గ్రూప్ మెంబర్గా ఉంటూనే విఎస్గా తీసుకున్నాను. విఎస్ తీసుకున్న తర్వాత 3-4 గ్రూప్స్ చేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు అనిశెట్టి స్వప్న. నేను గుండెటి సరిత మేడం డౌన్లో విఎస్గా జాయిన్ అయ్యాను. 4 మంత్స్ అవుతుంది.
Good morning to Shivasai family members. నా పేరు లతా సాగర్ అండి. నేను శివసాయి దాంట్లో స్వాతి గారి ద్వారా, స్వాతి మేడం ద్వారా ఎంఎస్గా జాయిన్ అయ్యాను. మాకు ఇది ఎంతగానో ఇన్కమ్గా తోడ్పడుతుందని చెప్పేసి.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు సాలిహా బేగం. నేను విఎస్గా జాయిన్ అయినా, మౌనిక మేడం అండ్ స్వాతి మేడం డౌన్లో విఎస్గా జాయిన్ అయినా.
నేను మధ్యలో సాయి శ్రేష్ట. నేను సుగుణ మేడం ద్వారా విజిట్ అయ్యాను. నేను
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు వెంకట తిరుమల. నేను హారతి మేడం ద్వారా వచ్చాను. ఎంఎస్లో చేస్తున్నాను. 5 గ్రూప్స్ ఇచ్చాను.
శివసాయి ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ నమస్కారం. నా పేరు ప్రశాంతి. నేను బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను. నేను అనిశెట్టి స్వప్న మేడం
శివసాయి ఫ్యామిలీ నమస్కారం. నా పేరు సమరీన్. నేను విఎస్గా జాయిన్ అయినా.
శివసాయి ఫ్యామిలీ మెంబర్కి అందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి దబ్బట రజిత. నేను అనిశెట్టి స్వప్న మేడం డౌన్లో జాయిన్ అయినాను. నాకు ఈ బిజినెస్ చేయడం చాలా సంతోషంగా ఉంది.
శివసాయి గ్రూప్ కంపెనీ వారికి నమస్కారం. నా పేరు దివ్య. వీర్లపల్లి నుంచి వచ్చిన. నేను విఎస్గా జాయిన్ అయినా.
ఇంతటితో సమాప్తం. నమస్కారం.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.